ఇకపోతే నా చిన్ననాటి దినాల్లోకి వెళ్తే పిన్నిగారు అంటూ ఎంతో గౌరవప్రదంగా చూసేవాళ్ళు యువత. ఆమె అటువైపు వస్తే గౌరవంగా చేతులు కట్టుకొని మరీ తలలు వంచుకొని నమస్కారం పిన్నిగారు అంటూ ఉండేవారు. అంత గౌరవప్రదంగా ఉండేది. ఈ రోజుల్లో ఆంటీ అని పిలువబడుతున్న ఆనాటి పిన్నిగారు వాటి యొక్క పిన్నిగారి యొక్క స్థానం ఎంతగా దిగజారిపోయిందో నేడు ఆంటీ అని పేరుతో. శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి అంశము సమాజములో పాకుతున్న దుష్ట బంధుత్వము. ఆంటీ. ఆహా, ఆంటీ సో సెక్సీ, ఏమంటుందిరా, ఎలా ఉందిరా సాగుతున్నట్టు నేటి ఆంటీల హవా, ఆంటీల మీద సాగుతున్నటువంటి హవా. ఎవర్రా ఆంటీ జోరు మీద ఉంది. నా చిన్ననాటి దినాల్లోకి వెళ్తే మేము కొత్తగా ఇంట్లోకి దిగిన మర్నాడే పక్కింటిలోని పిల్లలు వచ్చి, పిన్నిగారు మేము పక్కింట్లో ఉంటున్నాం, మా అమ్మగారు మీకు ఏమైనా అవసరాలు ఉంటే మాకు చెప్పమంది, సామాను గట్రా సర్దుకోవటంలో మీకు సాయం చేయమని మమ్మల్ని పంపింది, మధ్యాహ్నము వంట అది చేసుకోవద్దంది, నాలుగు గిన్నెల క్యారేజీ పట్టుకుతాను పట్టుకొస్తానంది అమ్మగారు. ఇలా మొదటి రోజు ఉదయం ప్రారంభం. మధ్యాహ్నానికి ఇంటి యజమాని వచ్చి, నమస్కారం అండి మాస్టారు, పక్కింటి వాళ్ళం మేము, నేను ఎంఆర్ఓ ఆఫీసులో రైటర్ని అంటూ తన వివరాలన్నీ ఒప్పచెప్పి మా కుటుంబ వివరాలు, నాన్నగారి ఉద్యోగ వివరాలు, పిల్లల చదువులు, వారిని ఏ స్కూల్లో చేర్పించాలి, ఏ స్కూల్ అంతవరకు కబుర్లు చెప్పుకుంటూ అల్లరిచిల్లరగా ఉన్న కుర్రకారు పిన్నిగారు కనిపి పక్కింటి పిన్నిగారు కనిపించగానే పక్కకు తప్పుకోవటం, మాటలు నవ్వులు ఆపేసి భయభక్తులతో చేతులు కట్టుకోవటం కనబడితేది. ఆ రోజుల్లో పక్కింటి పిన్నిగారికి అంత గౌరవం ఉండేది. సరే, క్రమంగా ఇంగ్లీష్ మీడియం చదువులు ఊపు అందుకోకనే పిన్నిగారు కాస్త ఆంటీగా మారింది. అంకుల్ ఆంటీ ప్రభంజనం వచ్చింది. అదేవిధంగా అమ్మా నాన్న పోయి మమ్మీ డాడీల యుగం వచ్చింది. పనిపిల్ల దగ్గర నుంచి బస్ క్లీనర్ వరకు అంకుల్ ఆంటీ పిలవటం పిల్లలకి పరిపాటైపోయింది నేడు. అది పోనీలే పర్వాలేదు, కానీ మధ్య వయసు ఉన్నటువంటి మధ్య వయసులో ఉన్న పక్కింటి ఆంటీని పదిహేను నుండి పాతిక ముప్పై వరకు వయసు ఉన్నటువంటి కుర్రాళ్ళు యువకులు పక్కింటి యువకులు పక్కింటి పిం మధ్య వయసు స్త్రీలు ఆమె యొక్క అందచందాలు, ఒంటి వంపులు సొంపులు, ఆమె యొక్క కట్టు బొట్టు షోకు సమాచారాలు చూడటము, ఆమె దారంటా వెళ్తుంటే ఒరే ఏముందిరా ఆంటీ అంటము, అంత శ్రీదేవిలా ఉందని ఒకడు, మీనాక్షిలా ఉందని ఒకడు, వాళ్ళంతా ముసలాళ్ళరా, ఈమె కాజోల్లా ఉందిరా, అబ్బా అంకుల్ భలే అదృష్టవంతుడా, మొన్న కావాలనే ఫ్రిడ్జ్ వాటర్ కావాలంటూ వెళితే ఆంటీ దగ్గరికి వెళ్ళి ఆమె ఇచ్చిన సీసాతో పాటు ఆమె చెయ్యి అందుకున్నారా, నిజంగారా అసలు ఏమీ అనలేదు తెలుసా, నీళ్లు తాగినంతసేపు నన్నే చూస్తూ ఉందిరా, అప్పుడు ఆమె బయట కూడా జారిపోయింది, సర్దుకోవాలా, ఓహో అదేం లేదు, నన్నే పైనుంచి కిందకు చూస్తూ, మీరు బ్యాచిలర్స్ కదా, వంటకు కష్టమవుతుంది. ఒకవేళ మెస్లో ఫుడ్ దొరకకపోతే మొహమాటం లేకుండా అడగండి, నాన్ వెజ్ కర్రీలు అవి ఇస్తాను అంటూ నవ్వుతూ, అబ్బా అచ్చు మీరు సల్మాన్ దుల్కర్లా ఉన్నారు అని అందిరా. అంతేకాదు, ముందు సల్మాన్ దుల్కరే మా ఇంటికి వచ్చాడేమో అనుకున్నాను నేను చూసి అని ఒకటే పక్కపక్కలు నన్నే తనివి తీరా చూస్తూ అందిరా. నిజంరా ఒట్టు, ఖచ్చితంగా ఆంటీ పక్కలోకి రమ్మని ఇండైరెక్ట్గా పిలుస్తుందిరా. అవునవును, ఒరే మాకు కూడా ఇలాంటి ఆంటీ దొరికితే బాగుండ్రా, ప్లీజ్ ప్లీజ్ మాకు పరిచయం చేయరా ప్లీజ్. ఒక్కటే సొల్లు కార్చుకుంటూ కుర్రాళ్ళు. మా ఇంట్లో అంకుల్, ఆ ఇంట్లో అంకుల్ కనిపించరా అప్పుడప్పుడు తారు డబ్బాలాగా బానకడుపు పెద్ద బట్టబుర్రతో ఉంటాడు, అందుకే అది నన్ను రమ్మంటుందిరా. నేను వాళ్ళ గుమ్మంలో నుండే కదా రోజు వెళ్ళేది. పల్చటి చీర బొడ్డు కిందగా జార్చేసి కడుతుందిరా, మల్లెపూలు, ఒకటే నవ్వు. నేను తలంచుకొని పోతుంటే రమ్మని పిలిచి కబుర్లు. అంతేకాకుండా రోజు టిఫిన్లు కూరలు పది చదువుతున్న కూతురు చేత పంపుతుందిరా. అంతేకాదు నా పుట్టినరోజు నాడు jean pant jean shirt gift ఇచ్చింది నిజంరా. అంతేకాదురా, నాకు బైక్ ఈఎంఐ కట్టలేకపోతుంటే ఏదో మాట వరుస కంటే నిమిషంలో ఫోన్లో ఫోన్పే చేసేసిందిరా. నీ అమ్మ ఏ ముందురా అనుకోగలే కానీ నాకు మాత్రం ఈ ఆంటీ జోరు స్పీడు నన్ను ఆగనివ్వటం లేదురా. ఈ వ్యవహారం బాగా నచ్చే. నెక్స్ట్ మంత్లో ఐదు వందలు రెంట్ పెంచమన్నాడు రెంట్ ఓనరు. కా చచ్చి పెంచడానికైనా రెడీ, ఓకే అనేసానురా. ఈ ఆంటీని వదిలే ప్రసక్తే లేదురా. ఈ సాగు ఇలా సాగుతున్నాయి. గౌరవప్రదంగా ఎంచబడిన పిన్నిగారు చివరికి పైట జార్చ ఆంటీగా మారింది. ఈ మధ్య సోషల్ మీడియాలో ఆంటీలు పడుచు కుర్రాళ్ళు డబ్బిచ్చి రప్పించుకొని కోరికలు తీర్చుకోవటం, శారీరక కో కోరికలు డబ్బిచ్చి కొనుక్కోవటం జరుగుతుందని వినిపిస్తుంది. ఈ కథలన్నీ కబ పత్రికల్లో, టీవీలో, సోషల్ మీడియాలో వచ్చేటువంటి అంశాలన్నీ కుర్రకారుతో అక్రమ సంబంధం పెట్టుకున్న ఆంటీలు భర్తను చంపటము, డబ్బు దోచుకుపోయి కుర్రగారికి ఇవ్వటము, ప్రజెంట్లు ఇవ్వటము మారిపోయిందిరా ట్రెండ్. ఇలా ఇలా అన్నీ విని వీటితో నిజమెంతో తెలుసుకోలేక తెలియదు, నిజమెంతో తెలియదు కానీ వినే కుర్రకారుకు మాత్రం అడ్వాంటేజ్ అయిపోయి పక్కింటి ఆంటీని తాము విన్న సలక్షణాలున్నటువంటి అన్నీ ఆపాదించుకొని అదే శృంగార కోణంతో పిలుపుతో ఆమెని ఆంటీని చూడటము, ఆంటీని ఆహ్వానించిందని అర్థం చేసుకోవటం, అదే శృంగార తలపుతో తమను ఆహ్వానిస్తుందని అర్థం చేసుకోవటం, ఊహించుకోవటం, ఉద్దరగా శారీరక సుఖంలో సంపాదించుకోవటం, ఖర్చులన్నీ ఆంటీ దగ్గర నుంచి సంపాదించుకోవటము, దోపిడీ చేస్తున్నారు ఒక విధంగా ఆంటీ దగ్గర నుంచి. ఆ ఆంటీ ఏ ఉద్దేశంతో కూరలు, టిఫిన్లు, కాఫీలు ఇస్తుందో దేవుడికే ఎరుక. పుట్టినరోజు, పెళ్లి రోజుకు పాపం కొర్రాడని చెప్పి చొక్కా, ప్యాంటు, పెన్నో పెన్సిలో ఏమిస్తుందో తెలీదు, ఎందుకు ఇస్తుందో. కానీ ప్రస్తుతం ఆంటీ అనే వరుస కలిపి ఎవరైనా కుర్రాళ్ళు పిలిస్తే మాత్రం భయపడిపోయే పరిస్థితి నేడు మధ్య వయసు స్త్రీకి స్త్రీకి ఏర్పడింది. ఆంటీ అంటే చాలు బిగుసుకుపోతున్నారు. అలా పిలవకండి బాబుల్లారా, పేరెట్టైనా పిలవండి, లేకపోతే మేడం అనే పిలవండి, కానీ ఆంటీలను పిలవమాకండి అంటూ చెప్పేస్తున్నారు ఈ ఆంటీలు భయంతో. పక్కింటి ఆంటీల్లో ఇదివరకటిలా గౌరవప్రదమైనటువంటి పిన్నిగారిని చూస్తే మళ్ళీ ఆ విధంగా పిన్నిగారిని పూర్వకాలంలో చూసే విధమైనటువంటి గౌరవప్రదమైన పిన్నిగారిని చూసే రోజులు రావాలని ఆశిద్దాం. సెలవు మరి. MPL times channel.